Hello friends, welcome to G M R study circle. Friends, మనం ఈ వీడియోలో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి directorate of animal husbandry Vijayawada నుంచి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఏపీ యానిమల్ హస్బెండరీలో ఉద్యోగాలు భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. మరి వీటి గురించి కంప్లీట్ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, సో ఈ ఏపీ యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి ఈ నోటిఫికేషన్ బ్యాక్లాగ్ వేకెన్సీకి సంబంధించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాస్ట్లో ఉన్నటువంటి ఈ ఉద్యోగాలను భర్తీ చేయడానికి ఈ బ్యాక్లాగ్ వేకెన్సీని రిలీజ్ చేయడం జరిగింది. మరి మొదటగా ఇక్కడ మనము ఎస్సీ క్యాస్ట్కి సంబంధించి షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వీటిని ఒకసారి చూస్తే, ఈ షెడ్యూల్ క్యాస్ట్లో మొత్తం వచ్చేసరికి రెండు పోస్టులు ఉన్నాయి. ఈ రెండు పోస్టులు ఏ జోన్లో ఉన్నాయి అని కానీ చూస్తే, జోన్ వన్లో ఒక పోస్టు ఉమెన్స్కి ఉంది ఫ్రెండ్స్. సో మరి జోన్ టూలో లేవు, జోన్ త్రీలో లేవు, అంటే జీరోస్ ఉన్నాయి. జోన్ ఫోర్లో ఒక పోస్టు ఉమెన్స్ ఉంది. సో ఇట్లా మొత్తం రెండు పోస్టులు ఎస్సీలకి ఉన్నాయన్నమాట. సో ఈ పోస్ట్ నేమ్ వచ్చేసరికి veterinary assistant సర్జన్స్ అనేటువంటి ఈ పోస్టు భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మరి షెడ్యూల్ యొక్క క్యాస్ట్కి సంబంధించి కానీ చూస్తే, ఎస్టీకి సంబంధించి notification for recruitment of nineteen backlog veterinary assistant surgeons under the category of S T backlog vacancies in animal husbandry department కానీ చూస్తే, ఈ ఎస్సీలో క్లాస్ ఏ ఆఫ్ కేటగిరీని, క్లాస్ బి ఆఫ్ కేటగిరీని రెండు కేటగిరీలు ఉన్నాయి. క్లాస్ ఏ కేటగిరీలోకి వచ్చేసరికి జోన్ వన్లో జీరో ఉన్నాయి. జోన్ టూలో వచ్చేసరికి గన మనం ఇక్కడ చూస్తే జనరల్లో వచ్చేసరికి తొమ్మిది ఉన్నాయి. అంతేకాకుండా ఉమెన్స్కి వచ్చేసరికి ఎనిమిది ఉన్నాయి. ఇట్లా మొత్తం పదిహేడు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. జోన్ యొక్క టూలో ఎస్టీ కేటగిరీకి క్లాస్ ఏ కేటగిరీలు. మరి దీనికి సంబంధించి మొత్తం పదిహేడు వేకెన్సీస్. మరి క్లాస్ బి కేటగిరీ కానీ చూస్తే జోన్ వన్లో జీరో, జోన్ టూలో ఉమెన్స్కి ఒకటి ఉంది. అంతేకాకుండా జోన్ ఫోర్లో ఉమెన్స్కి ఒకటి ఉంది. సో ఇట్లా మొత్తం ఈ యొక్క ఎస్టీ కేటగిరీ పంతొమ్మిది వేకెన్సీస్ అనేటువంటివి ఉన్నాయి. మరి ఇక్కడికి సంబంధించి పర్సన్ విత్ ఏబుల్డ్ అంటే ఇక్కడ పిహెచ్ క్యాండిడేట్కి సంబంధించి ఓహెచ్ అని ఇచ్చారు. ఇక్కడ వీళ్ళకి సంబంధించి మొత్తం ఐదు వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. Same post veterinary assistant surgeon అనే పోస్ట్కి. మరి ఇక్కడ కానీ చూస్తే మనం ఒకసారి ఇక్కడ same class A category, class B category ఉంది. క్లాస్ ఏ కేటగిరీలో మా ఏమి జోన్ వన్లో ఏమీ లేవు, మా క్లాస్ బి కేటగిరీలో జోన్ వన్లో లేవు.
జోన్ టూలో క్లాస్ ఏ కేటగిరీలో చూస్తే జనరల్లో ఒకటి ఉంది, ఉమెన్స్కి ఒకటి ఉంది, మొత్తం రెండు పోస్టులు ఉన్నాయి ఇక్కడ. మరి ఇక్కడ క్లాస్ బి కేటగిరీలో ఉమెన్స్ ఒకటి ఉంది. సో ఇట్లా మొత్తం జోన్ టూలో వచ్చేసరికి రెండు పోస్టులు ఉన్నాయి, క్లాస్ ఏ క్లాస్ బి రెండు కేటగిరీ, మొత్తం మూడు పోస్టులు ఉన్నాయన్నమాట. జోన్ త్రీకి వచ్చేసరికి ఇక్కడ జనరల్లో ఒకటి ఉంది, నెక్స్ట్ పోతే క్లాస్ బి కేటగిరీలో ఏమీ లేవు, మొత్తం ఒక పోస్ట్ ఒకటి ఉన్నాయన్నమాట. జోన్ ఫోర్కి వచ్చేసరికి క్లాస్ ఏ కేటగిరీలో ఏమీ లేవు, క్లాస్ బికి వచ్చేసరికి ఉమెన్స్కి ఒకటి ఉంది, టోటల్ వచ్చేసరికి ఒకే ఒక పోస్టు, మొత్తం ఐదు పోస్టులు భర్తీ చేయనున్నారు ఓహెచ్ బ్యాక్లాగ్ వేకెన్సీకి సంబంధించి. సో మరి ఇక్కడ దీనికి సంబంధించి application invite to submit to to fill in the at అంటే ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. సో ముందుగా వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. A H D dot A P T online dot in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని దాన్ని పోస్ట్లో కానీ లేదా పర్సన్ కానీ వెళ్ళి ఇవ్వాలి. సో పర్సన్ ఇవ్వాలి మేబీ. ఇక్కడ చూడండి, Directorate of Animal Husbandry, Labbipet, N T R V S S H complex, A P, Vijayawada అనేటువంటి ఈ అడ్రస్కి ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగు లోపల పంపించాలని చెప్పి చెప్తున్నారు. సో అంటే పర్సనల్లీ డైరెక్ట్గా అక్కడ ఇవ్వాలి. మరి దీనికి సంబంధించి శాలరీ కానీ చూస్తే పర్ మంత్ యాభై నాలుగు వేల అరవై రూపాయల నుంచి లక్ష ఐదు వందల నలభై వేల ఐదు వందల నలభై రూపాయల దాకా శాలరీ ఉంటుంది. అంటే యాభై నాలుగు వేల అరవై రూపాయల నుంచి ఒక లక్ష నలభై వేల ఐదు వందల నలభై రూపాయలు శాలరీ. మరి ఇక్కడ వీటికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చిన ఆల్రెడీ దాని గురించి చెప్పాను. సో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇవ్వడం జరిగింది. ఒకసారి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కానీ చూస్తే must possess bachelor degree in veterinary science and animal husbandry or equivalent qualification from recognised university అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరో క్వాలిఫికేషన్ కూడా ఉంది, must possess bachelor degree in veterinary science and animal husbandry equivalent qualification recognised institution India అని ఇచ్చాడు. లేకపోతే post graduate degree or post graduate diploma microbiology, pathology, parasitology, epidemiology, virology, immunology, biotechnology, veterinary public health అని ఇక్కడ క్లాస్ బి కేటగిరీ. సో వీళ్ళు ఉండొచ్చు. మరి ఇక్కడ కానీ చూస్తే ఇంకా should have a attain the age of పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాలు మించకూడదు. అంతేకాని the candidates belongings to local of Andhra Pradesh are only eligible to the veterinary assistant surgeon అనేటువంటి పోస్ట్కి చెప్పారు. So local seventy percent, non local thirty percent reservation కూడా మెన్షన్ చేశారు. మరి దీనికి సంబంధించి మనం ఇంకా కానీ చూస్తే The fill the application will be self attested before submission of the application office of the director animal husbandry department N T R V S S H campus Labbipet, Andhra Pradesh, Vijayawada. So on or before February seventh two thousand twenty four by seven P M. So ఇక్కడ కానీ చూస్తే ఈ పోస్ట్కి అప్లై చేసేటప్పుడు సెల్ఫ్ అటెస్టేషన్ చేసి ఇవ్వాలి. సో అంటే మీ సైన్ పెట్టి ఇవ్వాలి, అంటే ఆఫ్లైన్లో పర్సన్ వెళ్ళి ఇవ్వాలి. సో సాయంత్రం ఐదు గంటల్లో ఫిబ్రవరి ఏడో తేదీ తేదీలోపు సాయంత్రం ఐదు గంటలలోపు ఇవ్వాలి. మరి దీనికి సంబంధించి ఇంకా మరికొంత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వెబ్సైట్ని విజిట్ చేయండి. A D H dot A P T online dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి దీని గురించి అఫీషియల్ నోటిఫికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడి నుంచి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ అప్లికేషన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. పోస్ట్ అనేటువంటి వాళ్ళు మెన్షన్ చేశారు. మీరు అప్లై చేసేది క్లాస్ ఏనా క్లాస్ బీనా అంటే ఇక్కడ క్లాస్ ఏ క్లాస్ బి అని అంటే క్వాలిఫికేషన్ కిందే క్లాస్ ఏ క్లాస్ బి ఇచ్చేశాడు. మనం కానీ చూస్తే ఇంతకుముందు టర్మ్స్ అండ్ కండిషన్ మీకు చెప్పాను కదా, క్వాలిఫికేషన్ దగ్గర must have bachelor degree veterinary science and animal husbandry class A category. మీకు ఈ క్వాలిఫికేషన్గా ఉంటే మీరు క్లాస్ ఏ కేటగిరీకి వస్తారు. ఒకవేళ మీరు క్లాస్ బి కేటగిరీకి వచ్చారనుకో, must have bachelor must have bachelor degree veterinary science and animal husbandry లేదా post graduate degree post graduate diploma microbiology pathology parasitology ఇంటి వీళ్ళు క్లాస్ బి కిందకు వస్తారనమాట. సో అప్పుడు మీరు క్లాస్ ఏ మీ క్వాలిఫికేషన్ ఏదో దాన్ని బట్టి మీరు క్లాస్ ఏ క్లాస్ బి కని అప్లై చేసుకోవాలి. మరి candidate name, father name, next పోతే date of birth S S C certificate ప్రకారం వేయాలి, gender, marital status, nationality, religion, next social status, ఇంకా ఇంకా నీకు ఫిజికల్ ఉందా, పర్సంటేజ్ ఆఫ్ డిజాబిలిటీ ఎంత, ఒకవేళ ఎస్ అని పెడితే అది వేయాల్సి వస్తుంది. ప్రజెంట్ పోస్టల్ అడ్రస్సు, నెక్స్ట్ పోతే telephone number, permanent residence address, fourth class to tenth class studies certificate ఎక్కడ చదివా, స్కూల్ నేము, ఎక్కడ లొకేషను, డిస్టిక్ రాయాలి, నేటివ్ డిస్టిక్ కూడా రాయవలసి వస్తుంది. ఇక్కడ టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, బీవీఎస్సి లేదా ఎంవీఎస్సికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్స్, ఇంకా అదర్ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసేసి ఏం చేయాలంటే సిగ్నేచర్ సెల్ఫ్ అటెస్టేషన్ చేయించాలి. సర్టిఫికేట్లపై సర్టిఫికేట్ ఖచ్చితంగా సర్టిఫికేట్ పైన సెల్ఫ్ అటెస్టేషన్ ఉండాలి. సో ఇవన్నీ పెట్టి దీన్ని ఇక్కడ ఉన్నటువంటి ఏపీ యానిమల్ హస్బెండరీ ఎన్టీఆర్ కాంప్లెక్స్లో ఉన్నటువంటి లబ్బీపేటలో వెళ్ళేసి దీన్ని ఇవ్వాలి. సో ఫ్రెండ్స్, ఇది యానిమల్ హస్బెండరీ నుంచి వచ్చినటువంటి బ్యాక్లాగ్ వేకెన్సీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీరు సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తే మేము ఇటువంటి మరిన్ని వీడియో చేయడానికి మాకు ఎంకరేజ్గా ఉంటుంది. Thank you.